ఒక మంత్రం ద్వారా ఒక వ్యక్తికి తేలు కుడితే ఏ విధంగా అయితే ఉండిద్దో అటువంటి పవర్ఫుల్ గల విషాన్ని మనం ఒక వ్యక్తి మీద ప్రయోగం చేసినప్పుడు ఆ తేలు అంటే ఆ తేలు కుట్టిన విషం అనేది అతని శరీరంలోకి వెళ్ళటం అనేది జరిగిద్ది అన్నమాట. మళ్ళీ ఒక మంత్రంతో మనం కిందకి దించవచ్చు అన్నమాట. ఇక్కడ మీకు నేను క్లారిటీగా మీకు అర్థమయ్యి ఉండదు. ఈ యొక్క అర్థం అనేది మీకు నేను క్లారిటీగా తెలియజేసే ముందు ఏమైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో అనేది పూర్తిగా చూడండి, వద్దనుకుంటున్న వాళ్ళు వీడియో స్కిప్ చేసి వెనక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నేను మామూలుగా తేలు కుట్టిందనుకో ఒక వ్యక్తికి అతను భరించలేని నొప్పి వచ్చింది అన్నమాట. ఎందుకంటే అది చెప్పుకోలేరు అన్నమాట. అసలు కింద పనుకొని దొర్లాడతారు తేలు కుట్టిన వాళ్ళు, అంత పవర్ఫుల్ గల విషం అనేది ఆ తేలు గిట్టల్లో ఉండిద్ది అన్నమాట. అది ఎప్పుడైతే మనిషిని అట్లా కుట్టిద్దో ఆ కుట్టిన ఆ విషం అనేది క్రమేణా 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 ఎక్కడైతే కుట్టిద్దో అక్కడి నుండి క్రమేణా క్రమేణా బాడీ మొత్తం పాకుతూ వెళ్ళిద్ది అన్నమాట. కాలు మీద కుట్టిందనుకో కాలు పాకుతూ వెళ్ళిద్ది అన్నమాట. చేయి మీద కుట్టిందనుకో చేయి గుండె పాకుతూ వెళ్ళిద్ది అన్నమాట. ఈ విధంగా ఎక్కడైతే కుట్టిద్దో ఆ తేలు ఆ విధంగా ఆ విషం అనేది మన పైకి వెళ్తుంది అన్నమాట, శరీరంలోకి వెళ్ళిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల మంత్రం. మనం ఎప్పుడైతే మళ్ళీ ఆ విషం అనేది వాళ్ళని అడుగుతాం అన్నమాట, మనం మీకు విషయం ఎక్కడ దాకా వెళ్ళిందని అడగగానే మాకు చిటికి నేల మీద కుట్టిందండి, భుజం మీద ఉంది, భుజం మీద కూడా నొప్పి పుడుతుందంటే అప్పుడు మనం ఆ భుజం మీద చేయి పెట్టేసి ఒక మంత్రం చదవటం వలన ఏం జరిగిద్దంటే ఆ విషయం మొత్తం మన చేతితో పాటు కిందకు వచ్చేసిద్ది. ఇక కాకపోతే అతను కుట్టిన చోట నొప్పి అనేది ఒక 2-3 గంటల దాకా చిన్న నొప్పిగా ఉండిద్ది. కానీ ఆ విషయం అనేది మనం తీయకపోతే అతను ప్రాణాలకి ప్రమాదం జరిగిద్ది. అదేవిధంగా అతను భరించలేని నొప్పితో అటు ఇటు కింద పనుకొని దుర్లాడటం అనేది జరిగిద్ది అన్నమాట. అది ఒక తేలు కుడితేనే అంత పవర్ఫుల్ గల విషయం అన్నమాట. అయితే నేను ఈ వీడియోలో మీకు నేను చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తిని ఎటువంటి తేలు కుట్టకుండా తేలు కుట్టే విషాన్ని ఒక మంత్రం ద్వారా ఒక వ్యక్తికి మనం ఈ వీడియోలో మీకు తెలియజేయబోతుందంటే, ఈ యొక్క మంత్రాన్ని చదవటం వలన ఏం జరిగిందంటే, మీకున్న ఎవరి మీద అయితే ఈ యొక్క ప్రయోగం చేస్తారో వాళ్ళకి తేలు కుడితే ఎంతైతే బాధపడతారో ఆ విధంగా వాళ్ళ శరీరం మొత్తం ఈ యొక్క విషం అనేది ఎక్కుతూ వెళ్ళిద్ది అన్నమాట పైకి. తేలు కుట్టకుండానే ఈ విషం అనేది అతని శరీరం మీదకి ఎక్కుతూ వెళ్ళిద్ది అన్నమాట. అతని వైపు చూసి నీవు ఈ యొక్క మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు, అతనికి తేలు కుట్టకపోయినా కూడా తేలు కుట్టితే విషం ఏ విధంగా అయితే ఎక్కిద్దో శరీరంలోకి ఆ విధంగా అతని శరీరంలోకి వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. మళ్ళీ మీరు ఆ యొక్క మంత్రం ద్వారా మళ్ళీ ఆ యొక్క విషయాన్ని మళ్ళీ వెనక్కి రప్పించవచ్చును. అటువంటి పవర్ఫుల్ గల మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఇటువంటి మంత్రాలు కూడా ఉన్నాయా అంటే మంత్రశాస్త్రంలో మీకు ఎన్నో తెలియని అద్భుతాలు అనేవి ఉండేమాట. ఈ రోజున మనం అన్నిటిని చూస్తున్నాం కాబట్టి దానికి దీనికని చూసి ఆశ్చర్యపోతున్నాం. కానీ మనకు తెలియని మంచి మంచి మంత్ర తంత్రాలు అనేవి ఉన్నాయన్నమాట. మనం ఈరోజు నేను చెప్పే ఈరోజు చెప్పే యొక్క పద్ధతి ఏంటంటే, ఒక తేలు ఒక వ్యక్తిని కుట్టకుండానే మనం మంత్రం ద్వారా ఆ వ్యక్తికి తేలు విషాన్ని ఎక్కించడం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ యొక్క విషం అనేది అతని శరీరంలోకి వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది. అదే మనం శాంతం దాన్ని వదిలేసామంటే అతని ప్రాణానికి కూడా హాని అనేది జరిగిద్ది అన్నమాట. అప్పుడు అతని శరీరంలోకి మనం విషం ఎక్కించిన తర్వాత మళ్ళీ మంత్రాన్ని చదవటం వల్ల ఆ విషం అనేది కిందకి దిగిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక మంత్రం తెలియజేస్తాను. ఇది అఘోరి రూపం, అంటే ఇది అఘోరి తాంత్రిక రూపంలో ఉండే పద్ధతులు. ఎందుకంటే నా వీడియోలో మొత్తం అయ్యే పద్ధతుల్లో ఉంటాయి అన్నమాట. మీకు అర్థమైన అర్థం కాకపోయినా నేను చెప్పే మొత్తం అదే పద్ధతిలో ఉంటాయి అన్నమాట. అయితే ఇటువంటి ప్రయోగాలు అనేవి ఎక్కువగా చెప్పుకోవటానికి తప్పితే చేసుకోవడానికి పనిచేయవు. ఎందుకంటే అవి ప్రమాదంతో కూడుకున్నవి కాబట్టి ఎవరు కూడా ఒక వ్యక్తి జీవితంతో ఆడుకోవాలని ఎవరు చూడరు కదా. అందుకని ఎక్కువగా ఇటువంటి విద్యలు అనేవి జనం మీద ఉపయోగించరు అన్నమాట. ఎవరో కొంతమంది ఉపయోగిస్తారు. ఎందుకంటే వాళ్ళు శత్రువు పూర్వకంగా వాటిని ఉపయోగిస్తారన్నమాట. కానీ అట్లా ఉపయోగించకూడదు అన్నమాట. ఎందుకంటే ఈ ఒక విషయాన్ని ఒక మంత్రం ద్వారా ఒక వ్యక్తి శరీరంలోకి ఎక్కించడం, మళ్ళీ అతనికి ఆ విషయాన్ని మళ్ళీ కిందకి దించడం అనేది ప్రమాదంతో కూడుకున్నది అన్నమాట. అటువంటి మంత్రాలు అనేవి ఉన్నాయి. ఎవరికైనా సరే ఈ మంత్రాలు కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నేను ఆ యొక్క మంత్రంతో మీకు ఏ విధంగా మంత్రాన్ని ఒక వ్యక్తికి ఎక్కించాలి, ఏ విధంగా మళ్ళీ మంత్రంతో అతనికి ఎక్కిన విషయాన్ని దించాలి అనే దాని గురించి మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను.